ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వరుసగా ఐదు రోజులు సెలవులు విద్యార్థులకు గుడ్ న్యూస్ తెలంగాణ ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి స్కూల్ విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. పాఠశాలలో ప్రారంభమయ్యాయంటే చాలు విద్యార్థుల సెలవుల కోసం ఆతృతంగా అందరూ కూడా ఎదురు చూస్తుంటారు. ఇక ఈ ఏడాది పాఠశాలలు మొదలు కాగానే వరుసగా జోరుగా వర్షాలు కూడా కురవడంతో చాలా ప్రాంతాల్లో స్కూళ్ళకు సెలవులు కూడా ప్రకటించారు. ఇక ఈ ఆగస్టు మూడో వారంలో వరుసగా ఐదు రోజులు అయితే సెలవులు అయితే రానున్నాయి సంగతి కూడా తెలిసిందే. ఆగస్టు పదిహేనున ఇండిపెండెన్స్ డే, పదహారు తారీఖున వరలక్ష్మి వ్రతం, పదిహేడు తారీఖున శనివారం చాలా స్కూళ్ళకు సెలవులు కూడా ఉంటుంది. ఇక పద్దెనిమిది తారీఖున ఆదివారం, పంతొమ్మిది తారీఖున రాఖీ పండుగ కూడా రానుంది. కాబట్టి దీంతో వరుసగా ఐదు రోజులు సెలవు రావడం పట్ల విద్యార్థులు సంతోషంగా అయితే ఉన్నారు. ఇదిలా ఉండగా తాజాగా రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులు ఎప్పటి నుంచి అనేది ప్రకటించింది అనమాట. ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవులు ఎప్పటి నుంచి ఉంటాయో, ఇక ఎన్ని రోజులు ఉండబోతుందో దానిపైన కీలక ప్రకటన చేసిందనమాట. దసరా సెలవులు అక్టోబరు పద్నాలుగు నుంచి పదమూడు వరకు అయితే ఉంటుంది. క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవులు ఎలాంటి మార్పు లేదని చెప్పిందనమాట. స్కూళ్ళకు పది రోజులు సెలవు ఇస్తారు. క్రిస్టియన్ మైనారిటీ సంస్థలు ఏదైతే క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు అయితే ఇస్తారు. మరోవైపు సంక్రాంతి సెలవులు కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి పది ఇక నుంచి పంతొమ్మిది వరకు అయితే ఈ రకంగా ఇచ్చారు. మరి తెలంగాణలో చూసుకుందాం, దసరా సెలవులు ఎప్పటి నుంచి ఉంటాయంటే మరి తెలంగాణ దసరా సెలవులు అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు అంటే పన్నెండు రోజులు సెలవులు ఇస్తారనమాట. తెలంగాణతో పోలిస్తే ఏపీలో దసరా సెలవులు తక్కువగా ఉండనున్నాయి. ఇక సంక్రాంతి సెలవులు కూడా పదమూడు నుంచి పదిహేడు వరకు అయితే రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఇవ్వనున్నారన్నమాట మొత్తానికి.